తిరుపతి జిల్లా కోట పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్న ఎస్సీ బాలికల వసతి గృహ విద్యార్థినులు యూనిఫామ్ వేసుకోలేదని పీఈటీ సుభాన్ విద్యార్థినుల చేత వంద గుంజీలు తీయించడంతో విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. సాయంత్రం వసతి గృహానికి చేరి కొంతమంది విద్యార్థినులు స్పృహ తప్పి పడిపోవడంతో విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో కోట ఎస్ఐ పవన్ కుమార్, ఎంఈఓ మస్తానయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, దళిత సంఘ నాయకులు వసతి గృహానికి చేరుకొని వివరాలు సేకరించారు. సుమారు అరవై మంది విద్యార్థినులు కాళ్ళ నొప్పులు తాళలేక విలవిలలాడారు. యూనిఫామ్ వేసుకోకపోవడంతో తమ చేత వందల సంఖ్యలో గుంజీలు పెట్టించారని విద్యార్థినులు తెలియజేశారు. కులం పేరు అడిగి మరీ కొట్టారని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై దళిత సంఘాలు, ప్రజాప్రతినిధులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినులను పరామర్శించి వివరాలు ఆరా తీశారు. కులం పేరు అడిగి మరీ కొట్టడాన్ని, గుంజీలు తీయించడాన్ని ఖండించారు. పీటీ సుభాన్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వమే వైట్ యూనిఫామ్ ఇవ్వలేదని, వైట్ యూనిఫామ్ లేకుంటే యూనిఫామ్ ఎలా వేసుకెళ్తారని ప్రశ్నించారు. వసతి గృహం వద్ద ఆందోళన చేపట్టారు. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పీఈటీ సుభాన్ను సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేశారు. సంఘటన వివరాలు తమ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు వసతి గృహ సంక్షేమాధికారిని ఉషా తెలిపారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను వన్ not eight అంబులెన్స్లో కోట ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
లేదంటే ఎట్టమ్మా
ఏమడిగాడు?
బూతులు.
ఏమడిగాడు? నూట యాభై వంద కాళ్ళు వాళ్ళకి రాలే ఉన్నాయి, ఇప్పుడు కూడా రావడం లేదు నడిచేదానికి బిడ్డలకి. కళ్ళతో కూడా ఏడ్ చేసి వాసిపోయి ఇంత దారుణంగా ప్రవర్తించాడంటే ఏమన్నారు?
ఏ అతనే
మనిషి మృగం అనాలా? వాళ్ళు ఒకరొకరు ఒత్తుకుంటారు, ఎంగిలి విషయాలు వాళ్ళు ఒకరొకరు కాళ్ళు ఒత్తుకున్నారు. వాళ్ళకి వైద్యం ఏం జరగాల? వాటి చూడమ్మా కాళ్ళు.
లేడీస్ చాలా ఘోరంగా దారుణంగా కొట్టారు సార్. లేడీస్ వాళ్ళంతా అమ్మాయిలు సార్. వాళ్ళంతా ఎయిత్ నైన్త్ టెన్త్ ఫస్ట్ సార్దే వైట్ డ్రెస్ వేసుకున్నారు. మేము ఎస్సీ గురుకుల పాఠశాలలో ఎత్తి కొట్టారని ఈ అమ్మాయి వాళ్ళు కులాలను పెట్టించేసి కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్ ఉన్నారు సార్. వన్ ఇయర్లో లేడీస్.
మా నా చెప్పులు తేవా, చెప్పులు తెమ్మా, ఆ మెట్ల కాడ ఉన్నాయి.
యాడ.